Dhee Jodi.
అంత కామ్గా సైలెంట్ గా ఏమీ తెలియని అమాయకుల్లో వెళ్ళిపోతావే. రెండో రౌండ్ విన్నరు ఏదా రాజసం ఏది?
కామరాజు.
రష్మి గారు.
నేనా?
టాస్క్ చేసేది ఎవరు మరి?
మీకు చేయాలని ఉందా ఏంటి చెప్పండి డైరెక్ట్గా. మీరు ఎలాగైనా ఎక్కడి నుంచే మొదలెట్టారు. అమ్మా రా టాస్క్.
నేను ఎక్కడున్నాను?
నేను చెప్తా, కరెక్ట్గా చెప్తా.
మీరెవరు?
నేనా? ఆ ఏర్శిరకేలే అమ్ముకునేవాడిని ఇట్రా నువ్వు.
ఆయన మాత్రం కామరాజు.
ఇప్పుడు task time. Sudheer.
Yeah, opening లో మనం చేసాం కదా స్కిట్, తూనీగా తూనీగా, రష్మి, సుధీర్. ఇప్పుడు roles change, Sudheer, Rashmi.
Okay, so let's welcome రష్మిలా ఉన్న సుధీర్, సుధీర్ లా ఉన్న రష్మి.
తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక. దూరంగా పోనీక ఉంటాగా నీ వెనకాలే రాని సాయంగా.
ఏవిడే? ఆగవా.
ఏయ్ ఆగవయ్య ఏంటి?
ఏమిటి?
రష్మి ఇప్పుడు నేను.
ఆహా,
భయ్యా నేను ఇటు.
ఈ స్కిట్ ఇక్కడతో ఆపేద్దామా?
భయ్యా అందనా?
ఓ సుధీర్ కదా, నువ్వేం చేతులు వేస్తున్నావు? రష్మి, రష్మి భయ్యా, నీ క్యారెక్టర్ కి భలే సెట్టే సాంగ్ తో ఎంట్రీ ఇచ్చావు తెలుసా నువ్వు?
అదేంటి?
ఎక్కడ పడితే అక్కడ వాలేదే కదా తూనీ కంటే, నీ టైపే.
నీలో లవ్ యాంగిల్ లేదా?
మీరు చూపిస్తున్న యాంగిల్ అన్ని చూసిన తర్వాత నాలో ఉన్న లవ్ యాంగిల్ మొత్తం గాల్లో కలిసిపోయింది.
సుధీర్ నాలో ఉందా లవ్ యాంగిల్?
మాస్టర్, అవును, మీలో ఉన్న లవ్ యాంగిల్స్ అన్ని చూసి మేము మా యాంగిల్ స్టార్ట్ చేసాం. అయినా రష్మి,
ఆ సౌండ్
ఏ మరీ అలా అలా సౌండ్ చేయదు రష్మి, నువ్వు మరీ టూ మచ్.
సార్, నేను చెప్తాను కదా సార్, మీరు ఎందుకు అనవసరం మీరు అంటారు మళ్ళీ.
రష్మి క్యారెక్టర్ అంటే మీరు వచ్చేస్తారు ఇంప్రవైజేషన్స్, ఏదో మీకు బాగా తెలిసినట్టు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినట్టు.
రష్మి, రష్మి,
ఏ చీ Sudheer please behave yourself.
Rashmi, నువ్వు నేను చిన్నప్పుడు జ్ఞాపకాలు జ్ఞాపకాలు అన్ని గుర్తు చేసుకున్నాం. ఇప్పుడు
ఏం కాయలు? గ్యాప్ కాయలు.
చిన్నప్పుడు మెమరీస్ అన్ని గుర్తు చేసుకున్నాము. చిన్నప్పుడు బొమ్మల పెళ్లి జరిగేవి కదా, అలాగే నువ్వు నేను పెళ్లి చేసుకుందాం.
ఏమిటంటే చేసుకునేది బొమ్మల పెళ్లి? ఇప్పుడు బొమ్మల పెళ్లి అంటారు, తర్వాత బొమ్మలు బొమ్మలు అంటారు, తర్వాత బొమ్మలు గీసుకుంటూ కూర్చోవాలి కనబడటం లేదు అని.
రష్మి, నేను ఇప్పుడు నీకు ఒక క్యారెక్టర్ చెప్తాను, నువ్వు అది ప్లే చేయాలి. నువ్వు అమ్మ, నేను నాన్న, మా కొడుకువి.
నేను వెరీ గుడ్, నాకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఈ క్యారెక్టర్.
అయితే నాన్న వెళ్ళి నిద్రపో.
Okay bye, good night.
Rashmi, ఏంటి చాలా ముద్దుగా చాలా అందంగా.
నాన్న నేను ఆడుకుంటాగా.
నువ్వు ఇక్కడ ఆడుకోకూడదు నానా.
అది నా డైలాగ్ నాన్న.
నేను నాకు కంగారు ఉంది ఆగు.
నాన్న నన్ను ఎత్తుకోవా?
ఏయ్ స్టార్టింగ్ లో మమ్మీని కదా ఎత్తుకోమన్నాను నువ్వు.
నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను డాడీతోనే ఉంటాను.
తీసుకో, ఈ 10 రూపాయలు తీసుకుని వెళ్ళి ఐస్ క్రీమ్ తిను.
అమ్మా నేను ఐస్ క్రీమ్ తినడానికి ఒక్కడిని వెళ్తాను, నువ్వు కూడా వద్దు కదా డాడీ.
ఏయ్ ఇదేంటి, నేను ఎవరితో ఆడుకోలే ఇక్కడ, నువ్వు వెళ్ళి తినరా.
నాకు నచ్చలే ఈ క్యారెక్టర్, మార్చండి మళ్ళీ.
ఓకే, క్యారెక్టర్ చేంజ్ అయితే నువ్వు పక్కింటోడు కొడుకు.
ఉంటా బాయ్.
రష్మి, ఈ మధ్య చాలా ముద్దుగా అందంగా క్యూట్ గా ఉన్నావు.
అబ్బో
అంకుల్ గోపి ఏడి?
గోపి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, 2 days తర్వాత వస్తాడు.
అయితే నేను 2 days ఇక్కడే ఉంటా, మీతోనే ఆడుకుంటా.
లేదు నాన్న, అలా నువ్వు ఉండకూడదు ఇక్కడ.
అంకుల్ మీరు నన్ను ఎత్తుకుని మా ఇంట్లో దింపాల్సిందే.
ఏ పొద్దున్న మమ్మీని అడిగావు.
నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇప్పుడు నేను అంకుల్తోనే మాట్లాడతా. ఓకే క్యారెక్టర్ చేంజ్, నాకు నచ్చలే ఇది కూడా.
ఓకే, క్యారెక్టర్ చేంజ్ ఇట్రా. ప్రదీప్ వచ్చి శేఖర్ మాస్టర్ కొడుకు.
దా ఆయనతో మాట్లాడదాం.
ఓరి ఏదేంటి పిన్నిగా తీసుకెళ్తా అన్నావు పొద్దున్న?
ఆయనకి వంట ఇష్టం లేదు కదా, ఈ పాత్ర ఇష్టం అని అక్కడ తీసుకెళ్ళా.
ఓహోహోహో, ఏ పాత్రలో ఉన్నా ఆవిడంటే ఇష్టం మాట, పాత్ర ఇంపార్టెంట్ కాదు ఇక్కడ.
ఏ సాయంత్రం అలా చేస్తే తిట్టావు, అందుకని ఈసారి ఇటు మార్చా.
నీకు కావాల్సినట్టు భలే మారుస్తున్నా భయ్యా.
అయితే వద్దు, మళ్ళీ character change.
Okay, character change. అసలు నీకు మాతో సంబంధమే లేదు, నీది అసలు ఈ ఊరే కాదు.
ఉంటా బాయ్, నాకేం పని ఇక్కడ.
రష్మి, ఈ మధ్య చాలా ముద్దుగా చాలా స్వీట్ గా.
మాస్టారు అసలు మాది ఊరే కాదు, ఈ అడ్రస్ తెలుసా మీకు ఏమైనా?
నాకు తెలీదే అడ్రస్.
నేను చూపిస్తాను, నాకు తెలుసు రండి.
ఏంటి భయ్యా నీకు అసలు ఏంటి మాట సహాయం తీసుకెళ్తావు? నువ్వు వెళ్ళు, నువ్వు ఏంటి ఇక్కడ మధ్యలో మాకు టార్చర్ అయిపోయింది.
అబ్బే మీకు క్యారెక్టర్లు చేయడం రావట్లేదు, ఇప్పుడు నేను క్యారెక్టర్ ప్లే చేస్తా చూడండి.
చెయ్యి.
ఓకే, నేను నర్సు, మీరు డాక్టరు, మీరు కోమాలో ఉన్న పేషెంట్.
ఓకే ఓకే,
పొద్దున్న ఆడు కదా కోమాలో ఉంది,
అందుకే కదా అలా వచ్చిందని ఈసారి మార్చా, కోమా పేషెంట్ నీకు ఇచ్చా. వేరియేషన్ కోరుకున్నాం భయ్యా మేము. నువ్వేంటి మాట్లాడుతున్నావు, నువ్వు కోమాలో ఉన్నావు కదా.
మెలకు వచ్చిందిలే.
డాక్టర్ గారు మీరు ఈ మధ్యన భలే ముద్దుగా
డాక్టర్ గారితో ముద్దండి ఆ బొంగులోది. నీకేం కావాలి?
పేషెంట్ పేషెంట్ లా ఉండు, behave yourself, who is responsible bar patients acting.
మీరిద్దరి క్యారెక్టర్ బాగా చేయట్లేదు. నేను నా పక్కింట్లో సదా మేడంతో ఆడుకుంటే.
సూపర్.
ఏంటి భయ్యా ఇది? నేనేదో చక్కగా టాస్క్ పేరు చెప్పుకొని సరే రోల్స్ రివర్స్ అయితే అట్లీస్ట్ ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటే ఇక్కడ కూడా దూరాల మధ్యలో నువ్వు.
Do you know Narada Muni?
Yeah, sometimes.
Yeah, almost నా పాస్పోర్ట్ సైజ్ ఫోటో లాగే ఉంటుంది ఆయన ఫేస్ కూడా.
పాస్పోర్ట్ సైజ్ ఏంటి, ఫుల్ సైజ్ ఫోటోలో ఉంది నీ మొహం.
Thank you Kamaraj, thank you so much. చూడు భయ్యా, నువ్వు లేట్ టైం చూసి.
ఓ అమ్మ పెర్ఫార్మెన్స్.